ఏపీలో పెదనాన్న పేరుపై ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ ఓపెన్ చేసిన ప్రభాస్. రెబల్ స్టార్ ప్రభాస్ ఇలాంటి గొప్ప పని చేసినందుకు ఈ విషయం తెలుసుకున్నటువంటి ప్రజలు, అలాగే ఆయన అభిమానులు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో జేజేలు కొడుతూ ఉన్నారట ప్రభాస్కి. ప్రభాస్ అన్న అంటే ఇది, ప్రభాస్ అన్న యొక్క ప్రేమానురాగం అంటే ఇది అంటూ ఆయన చేసిన గొప్ప పనిని చూసి జేజేలు కొడుతూ ఉన్నారట. మరింతకీ ప్రభాస్ ఏం చేశాడు, ఉన్నట్టుండి ప్రజలందరూ కూడా ఇలా ఎందుకు ఎమోషనల్ అవుతున్నారు అనే విషయాలు మాత్రం ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ప్రభాస్కి తన పెద్దనాన్న కృష్ణంరాజు గారు అంటే ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తన పెదనాన్న గారిపై చూపిస్తున్నటువంటి గౌరవాన్ని చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఫిదా అయిపోయేవారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కృష్ణంరాజు గారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయిన సంగతి తెలిసిందే. దీంతో ఇండస్ట్రీ వర్గాలన్నీ కూడా ఎంతగానో దిగ్భ్రాంతికి గురయ్యాయి. అయితే ప్రభాస్ మాత్రం తన పెద్దనాన్న తనతోనే ఉన్నట్లుగా ఎప్పటికప్పుడు ధైర్యాన్ని పుంజుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే తన పెద్దనాన్న కృష్ణంరాజు గారి యొక్క పేరు ప్రతి ఒక్కరిలో చిరస్మరణీయంగా ఉండిపోవాలని ఆలోచించి తన పెద్దనాన్నగారి పేరు మీదుగా ఫ్రీ ఫుడ్ క్యాంటీన్ని ఏర్పాటు చేశారట ప్రభాస్ ఏపీలో. దీంతో ఇలా ఫుడ్ క్యాంటీన్ని ఏర్పాటు చేసిన విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు మాత్రం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.